మీ యాదాంట్లో పోసుకోండి.
ఈ ధూ హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర ఎలాగ చేసుకోవాలని వీడియోలు చూద్దాము. ముందుగా చేపల్ని సాల్ట్ వేసుకొని నిమ్మకాయ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. చేపల పులుసు నేను ఇక్కడ రెండు నిమ్మకాయలు వేసిన్నాను. రెండు కిలో చేపలు ఇవి. అలాగంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చేపల్ని. స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగున నిమ్మకాయ వేసినాం కాబట్టి అస్సలు నీసాసన ఉండదు. అలాగ లోపల జస్ట్ అంతా తీసుకోవాలి. రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి వాటర్లో. నీట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. అలాగన చేప అంతా బాగా నీట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం అవి క్లీన్ చేసుకున్నాం కదా, ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాలి. కళాయి వేడెక్కిన తర్వాత మనము అందులో ఆయిల్ వేయాలి. జీలకర్ర వేయాలి కొద్దిగా.
కరివేపాకు వేయాలి, పచ్చి కరివేపాకు వేయాలి. చేపల పులుసు చేసేది ఇలాగ చేయండి. చేపల పులుసు బాగా టేస్ట్గా ఉంటుంది. పచ్చి కరివేపాకు వేసిన తర్వాత ఒక ఆనియన్స్ వేయాలి, జంపున కట్ చేసి. రెండు పచ్చిమిరపకాయలు జంపున కట్ చేసి వేయాలి. ఈ వల్ల ఒక నిమిషం ఎర్రగా కావాలి ఫ్రెండ్స్, ఆయిల్లో మగ్గాలి. ఒక నిమిషం అలాగ ఎర్రగైనాయి. ఇందులో అల్లం పేస్ట్ వేయాలి. అలాగే కొబ్బరి పొడి కూడా వేయాలి అందులోకి. నేను చింతపండు ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఒక స్పూను పసుపు వేసిన తర్వాత మూడు స్పూన్ల కారం వేయాలి. చేపల పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడితేనే బాగుంటుంది. చింతపండు ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకున్నాను. అంత పిండుకొని అలాగా మనము కళాయిలో పిండాలి చింతపులుసు.
మనకి ఎంత కావాలనో అంత పిండుకోవాలి. కావాలంటే మనం అందులో వాటర్ కూడా వేయచ్చు. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. సాల్ట్ వేయాలి ఒక స్పూను. అంతే ఫ్రెండ్స్, మనం మసాలాలన్నీ వేసినాము. ఇప్పుడు ఒక నిమిషం అలాగే ఉంచాలి. ఆ పులుసు వేడెక్కాలి. బాగా వేడెక్కింది. ఇప్పుడు అట్లా మరలుతుంది చేపల పులుసు. మనం ఇప్పుడు చేపలు ఒక్కొక్క ముక్క అందులో పెట్టుకోవాలి. అలాగున చాలా బాగుంది ఫ్రెండ్స్ చేపల పులుసు. అన్నీ పెట్టేసినాము అలాగున.
ఇవేమి గెంటెతో తిప్పకూడదు, ఒకట్లా కదిలియాలంతే. మూత పెట్టినాము, ఇప్పుడు మూత తీద్దాము. అలాగనంత దగ్గరికి అయింది. చేపల పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. చేప ముక్క మెత్తగా అయిపోయింది, అంతే రెడీ అయిపోయింది.